తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎండల తీవ్రత అత్యధికంగా నమోదవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లకు పెరిగిన ఉష్ణోగ్రతలకు సంబంధించిన తగు జాగ్రత్తలపై సూచనలను జారీ చేశారు. ఉత్తర తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాలలో 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరగడంతో చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు బయటకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో స్థానిక ప్రజలతో మా ప్రతినిధి Ramesh face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎండల తీవ్రత రోజు రోజుకు మరి ఆ ఎండల తీవ్రత పెరిగిపోవడంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాల్లో ప్రధానంగా ఏదైతే ఉమ్మడి జిల్లాలైన ఇటు వరంగల్, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో ఎండల తీవ్రత 43 డిగ్రీలకు మించి ఎండలు కొడుతున్న పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఈ ఎండలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి కలెక్టర్లకైతే ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే ఎండలు ఎక్కువ ఉన్న ప్రాంతంలో ఎవరైతే మరి ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులకు సంబంధించి మరి ఏదైతే ఎండల తీవ్రతకు బయటికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి, మరి వారికి సంబంధించి మరి వైద్య శాఖకైతే గైడ్ లైన్ ఇవ్వడం జరిగింది. ఒకవైపు ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటు మరియు ఏదైతే ఫ్లూయిడ్స్ కూడా మరి అందుబాటులో ఉంచడం జరిగింది. చిన్నపిల్లలు ప్రధానంగా ఏదైతే ఉదయం 11 గంటల నుంచి మొదలుకొని సాయంత్రం 5 గంటల వరకు కూడా ఎండలు టారెక్కిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఎండలు మరి ముఖ్యంగా అడవుల జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం చూసుకున్నట్టయితే ఇప్పటికే 43 డిగ్రీల పైబడి ఉష్ణోగ్రతలు ఉన్నాయి. ఏదైతే సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అయితే మనకు కనబడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎండలకు సంబంధించి కలెక్టర్లకు మాత్రం ఆదేశాలు జారీ చేశారు. మనం చూసుకున్నట్టయితే మరి ఇప్పుడు మధ్యాహ్నం 11 గంటలు అవుతుంది. రోడ్లన్నీ చూసినట్టయితే పూర్తిగా నిర్మానుష్యమైనాయి. ఎందుకంటే ఉదయం 10 నుంచి కూడా ఎండలు భారీ ఎత్తున మరి పడుతుండటంతో పాటు అదేవిధంగా వేడి వడగాల్పులు కూడా వీస్తున్నాయి. ఇటువంటి వాతావరణంలో మరి ఎవరైతే ప్రజలు కనీస ఏదైతే రక్షణ భద్రతకు సంబంధించిన ప్రికాషన్స్ పాటిస్తూ మరి ఎండలకు బయటికి వెళ్ళాలి, అత్యవసరమైతే తప్ప వెళ్ళలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనిపైన మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాల్లో కూడా మరి తగు జాగ్రత్తలతో పాటు తగు సూచనలు చేశారు. మరి ఎండల తీవ్రతకు సంబంధించి మరి బయటికి వెళ్ళే పరిస్థితులు అయితే లేనప్పటికీ మరి అత్యవసరంలో వెళ్తున్న మరి ప్రజల పరిస్థితి ఎలా ఉందో మరి ప్రజల వద్దకు వెళ్ళి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నేపథ్యంలో ఇటు చిన్నపిల్లల నుంచి వృద్ధుల దాకా మరి అనేక మరి ఎండ తీవ్రతతోటి వడగాడ్పులతోటి చాలా ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఏర్పడ్డది. మనం నేరుగా మరి ప్రజల దగ్గరకు వచ్చాము. మరి ఎండల తీవ్రత ఎలా ఉంది, మరి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండల తీవ్రత ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ముఖ్యంగా ప్రజలు ప్రభుత్వం చేపడుతున్నటువంటి గైడ్లైన్స్ని పాటిస్తూ ఉదయం 11 గంటల తర్వాత అవసరాల రీతిన బయటకు రావాలి. అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దు. అలాగే వృద్ధులు, ముఖ్యంగా వృద్ధులు వచ్చేసి ఇళ్లలో ఉండి సేద తీరాలి ప్రజెంట్గా. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం కూడా అనేకమైన చర్యలు తీసుకుంటుంది. అలాగే వైద్య ఆరోగ్య శాఖ కూడా దీనిపైన స్పందించి మంచి ప్రికాషన్స్ ఇచ్చి ప్రజలకు అందుబాటులో ఉండి వారు ఎండ తీవ్రత నుండి కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలంటాను. సామాన్యంగా ఇప్పుడు మా బెల్లంపల్లి ఏరియా గోలేటి టౌన్షిప్లో వచ్చేసి ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం, ఇక్కడ ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది. దీనివల్ల కార్మికులు కానీ గ్రామ ప్రజలు కానీ సేద తీరేలాగా కూలర్లు కానీ తర్వాత వారికి ఉన్న అందుబాటులో ఉన్నటి సౌకర్యాలను కల్పించుకొని ఎండ తీవ్రతకు తాగకుండా అందుబాటులో ఉండాలని.
సింగరేణి స్కూల్ పిల్లలం. ఇక్కడ మాకు ఎండ బాగా ఎండలను కొట్టడం వల్ల మాకు ఉదయం 7ంటికే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ మధ్యాహ్నం మేము వచ్చే వరకు మాకు చాలా ఎండలు కొడుతున్నాయి.
సో ఎలాంటి వడగాడ్పులు వస్తున్నాయి, ఎలాంటి ఇబ్బందిగా ఉంది, ఎంత ఎండ కొడుతుంది అసలు? బయట ఎవరన్నా తిరుగుతుర్రా ఈ ఎండకి?
ఎవ్వరు తిరగడం లేదు బయట ఈ ఎండకి.
ఎండ తీవ్రత ఎట్లుంది అసలు?
ఎండ దెబ్బ తాకుతుంది బాగా. ఇక్కడ ఎండలకి ఎవ్వరు బయటికి రావడం లేదు. వృద్ధులు, చిన్నపిల్లలు అందరు ఇంట్లోనే ఉంటున్నారు. మాకు ఇప్పుడే స్కూల్ అయిపోయింది, ఎవ్వరు లేరు.
సో.
ఈ ఎండకి నీళ్ళు తాగకుంటే డిహైడ్రేషన్ అయ్యి కళ్ళు తిరగడం, కింద పడడం జరుగుతుంది.